సినిమా రంగంలోకి హీరోలుగా అడుగుపెట్టి ఎందరో నటులు మనల్ని అలరిస్తూ వచ్చారు. అలాంటి కోవలోకే వస్తాడు ప్రముఖ సీనియర్ మోస్ట్ నటుడు అయిన మురళీమోహన్ గారు. మురళీమోహన్ మాగంటి ఈ పేరుకి కూడా పరిచయం అవసరమే లేదు. ఈ మధ్య కాలంలో మురళీమోహన్ గారికి సంబంధించిన విషయాలు ముఖ్యంగా ఎప్పుడైతే ఆయన ఏకైక మనవరాలు రాగా మాగంటి ప్రముఖ Tollywood music director Oscar అవార్డుని అందుకున్న కీరవాణి గారి చిన్న కొడుకు శ్రీసింహాని పెళ్లి చేసుకుందో అప్పటి నుంచి మురళీమోహన్ గారికి సంబంధించిన విషయాలు ఇంకొకసారి నెట్టింట్లో ఆసక్తికరంగా మారాయని చెప్పాలి. ఇక ఈరోజు ఈ వీడియోలో నేను మీ ముందుకు తీసుకొస్తుంది మురళీమోహన్ గారి ఏకైక మనవరాలు రాగా మాగంటి ఎవరు, ఆమె ఏం చేస్తుందో, పెళ్లి తర్వాత ఆమెకు సంబంధించిన కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారాయి. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే శ్రీసింహ గురించి మనం పెద్దగా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అతడి బ్యాక్గ్రౌండ్, అతడు ఏం చేస్తాడో మనందరికీ తెలుసు. ప్రముఖ మ్యూజిక్ డైరెక్టర్ అయిన కీరవాణి చిన్న కొడుకుగా మాత్రమే కాకుండా రాజమౌళి గారికి రాజమౌళి అన్న కొడుకుగా ప్రముఖ సినీ నేపథ్య కుటుంబం నుంచి వచ్చిన ఆర్టిస్ట్గా మనందరికీ సుపరిచితుడు శ్రీసింహ. యమదొంగ సినిమాతో Tollywood ఇండస్ట్రీలోకి చైల్డ్ ఆర్టిస్ట్గా పరిచయమైన శ్రీసింహ నటన మీద ఉన్న ఆసక్తితో పలు సినిమాల్లో తనదైన నటనతో ఇప్పటికీ మంచి నటుడిగా గుర్తింపు సంపాదించుకున్నాడు. అలా శ్రీసింహ నటించిన సినిమాలు అంటే మత్తు వదలరా మత్తు వదలరా, దొంగలున్నారు జాగ్రత్త, బాగ్ సాలే వస్తాద్ వంటి సినిమాలతో శ్రీసింహ కోడూరి నటుడిగా Tollywood ఇండస్ట్రీలో రాణిస్తున్న వైనం. మరి అలాంటి శ్రీసింహ కోడూరితో రాగా మాగంటి ప్రేమలో ఎలా పడింది, అసలు వీళ్ళిద్దరి మధ్య ప్రేమ ఎలా ఏర్పడింది అన్న వివరాల్లోకి వెళ్తే ఒక్కసారి మురళీమోహన్ గారి కుటుంబ నేపథ్యం చూసుకుందాం. మురళీమోహన్ గారి భార్య పేరు విజయలక్ష్మి. మురళీమోహన్ మరియు విజయలక్ష్మి గారులకి ఇద్దరు పిల్లలు, ఒక కొడుకు మరియు కూతురు. కొడుకు పేరు రామ్మోహన్, కూతురు పేరు మధు బిందు. అయితే కూతురికి పెళ్ళవడం, ఒక కొడుకు కూతురు ఉన్నారు. ఇక రామ్మోహన్ గారి భార్య పేరు రూపా మాగంటి. రూపా మాగంటి మరియు రామ్మోహన్లకి ఏకైక కూతురే రాగా మాగంటి. అయితే భర్త తన్ భర్త మరియు మామ ఇలా అందరూ వ్యాపారస్తులుగా జయబేరీ కన్స్ట్రక్షన్స్ మరియు ఇతర వ్యాపారాలను చూసుకుంటూ ఉంటే మరి మురళీమోహన్ గారి కోడలు కూడా ప్రముఖ ఫిలాంథ్రఫిస్ట్ గా తన మామ స్టార్ట్ చేసిన మురళీమోహన్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు, అంతేకాకుండా వ్యాపారవేత్తగా రాణిస్తున్న ఆయన రూపా మాగంటి మరియు రామ్మోహన్లది కూడా ప్రేమ వివాహం అని చెప్పాలి.
చేస్తూ.
మరి వీళ్ళిద్దరి కూతురు అయిన రాగా రామ్ రాగా మాగంటి అసలు ఏం చేస్తుంది అన్న వివరాల్లోకి వెళ్తే ఈ అమ్మాయి కూడా గ్రాడ్యుయేషన్ వరకు చదువుకొని పోస్ట్ గ్రాడ్యుయేషన్ మార్కెటింగ్ మరియు బిజినెస్ అడ్మినిస్ట్రేషన్ని ఇండియన్ స్కూల్ ఆఫ్ బిజినెస్లో కంప్లీట్ చేసింది. అంతేకాదు అమెరికాకు వెళ్ళి మాస్ కమ్యూనికేషన్స్, సోషల్ మీడియా కోర్సులో మాస్టర్స్ని కంప్లీట్ చేసింది. అలా మాస్టర్స్ని కంప్లీట్ చేసి ఇండియాకు వచ్చిన రాగా మాగంటికి మొదటి నుంచి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా మాస్ కమ్యూనికేషన్స్లోనూ రాణించాలన్నది తన కోరిక. ఇలాంటి నేపథ్యంలోనే సైమా అవార్డ్స్కి ప్రెసిడెంట్గా మరియు డైరెక్టర్గా వ్యవహరిస్తున్న తన పిన్ని స్వయాన రూపా మాగంటి చెల్లెలు అయిన బృందా ప్రసాద్ దగ్గర పనిచేయడం మొదలుపెట్టింది. ఇక అలాంటి రాగా మాగంటి చిన్న వయసులోనే ముఖ్యంగా సినీ సెలబ్రిటీస్ అందరూ వచ్చే సైమా అవార్డ్ ఈవెంట్స్ అన్నింటినీ హ్యాండిల్ చేసేది ఎవరో కాదు, రాగా మాగంటి. అంతేకాకుండా తన తల్లి స్టార్ట్ చేసిన ఓ ఈకో ఫ్రెండ్లీ కంపెనీ అయిన గ్రీన్ తత్వ అగ్రిటెక్ ప్రైవేట్ లిమిటెడ్ కి బ్రాండింగ్ మరియు మార్కెటింగ్ హెడ్ గా వ్యవహరిస్తోంది. అంతేకాకుండా తన తండ్రి తాత చూసుకుంటున్న జేబేరీ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ లోని ముఖ్యంగా కన్స్ట్రక్షన్స్ ని చూసి, ఇక ఇదిలా ఉంటే మాస్టర్స్ చేయడానికి అమెరికా వెళ్లిన నేపథ్యంలోనే అక్కడికి వచ్చిన శ్రీసింహతో మొదట స్నేహం మొదలైంది. ఇక వీళ్ళ స్నేహం కొన్నేళ్ల పాటు కొనసాగి ఆ తర్వాత ప్రేమలో ప్రేమ విషయాన్ని ఇద్దరూ కలిసి ఇరు కుటుంబాలకి తెలియజేయడం జరిగింది. అలా మొత్తానికి రూపా మాగంటి కూతురు అయిన రాగా మాగంటి, అదేనండి మురళీమోహన్ మనవరాలు, ఇంకొక ప్రముఖ సినీ నేపథ్య కుటుంబానికి కోడలిగా వెళ్లడం జరిగింది. అలా వీళ్ళిద్దరి పెళ్లి ఎంతో అంగరంగ వైభవంగా గ్రాండ్గా కుటుంబ సభ్యులు కేవలం అతి కొద్ది మంది సన్నిహితుల సమక్షంలో డెస్టినేషన్ వెడ్డింగ్ అంటూ దుబాయ్లో ఎంతో గొప్పగా జరిగింది. పైగా వీళ్ళ పెళ్లికి సంబంధించిన రిసెప్షన్ కూడా హోటల్ గోల్కొండ రిసార్ట్స్లో అంగరంగ వైభవంగా జరగడం, ఇక ఆ రిసెప్షన్కి Tollywood ఇండస్ట్రీకి చెందిన సినీ ప్రముఖులంతా హాజరై సందడి చేశారు. అదండి అసలు సంగతి. మరి మొత్తానికి మురళీమోహన్ గారి మనవరాలు రాగా మాగంటి ప్రముఖ మ్యూజిక్ డైరెక్టర్ అయిన కీరవాణి గారి చిన్న కోడలు. అయితే ఎప్పుడైతే రాగా మాగంటి శ్రీసింహాని పెళ్లి చేసుకు మురళీమోహన్ గారికి అంతేకాకుండా కీరవాణి కుటుంబానికి మధ్య ఉన్న సంబంధం ఏంటబ్బా అని వెతుకుతుంటున్న నేపథ్యంలోనే ఇలాంటి ఎన్నో ఆశ్చర్యకరమైన విషయాలు నెట్టింట్లో వెలుగులోకి వచ్చి తెగ వైరల్ అయ్యాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.